ప్రియమిత్రులారా, తేనెలొలుకు తెలుగు తెలుసుకుంటే వెలుగు అనే నినాదంతో ఒంటరి సైన్యమై తాను ముందుకు సాగుతూ తనకు చేతనైన విధంగా తెలుగు భాష కోసం విలువైన రచనలు చేసిన చేస్తున్న శ్రీమతి రాజా వాసిరెడ్డి మల్లీశ్వరి అక్కయ్య రచించిన ఒక్క పదం అర్థాలెన్నో అనే గ్రంథం నుండి గోవు అను పదానికి సంబంధించిన వ్యాసము వినిపిస్తున్నది శ్రీమతి శ్రీదేవి జక్క. గోవు మా లక్ష్మికి కోటి దండాలు అంటూ భారతదేశంలో గోవును పవిత్రంగా పూజిస్తారు. మనకు ఎన్నో రకాలుగా ఉపయోగపడుతూ గోమాతగా పిలువబడుతోంది గోవు. ఇంకా అబసి, ఇళ, ఉష, పసి, కళ్యాణి, ధవళ, ధేనువు, ఆవు, పయస్విని, ఊహ, భద్ర, మహి, సౌరభేయి ఇలా ఎన్నో పేర్లతో గోవు పిలువబడుతోంది. మరి ఈ గోవు అనే పదానికి గల అర్థాలను చూద్దాం. ధరణి దుర్లభమగు నవదాత వర్ణమారగలుగుట నర్జునుండు అండ్రు నన్ను అంటూ ధరణి ఎల్లగొలిచి తన ధనంబులుగొని యునికినే ధనంజయుడనైతి ఎట్టివారినైనా ఎదిరిబోరి జయంబుగొనుట విజయుడండ్రు నన్ను అంటూ మహాభారతంలోని విరాట పర్వంలో అర్జునుడు తన గురించి తాను చెప్పాడు. కురుక్షేత్ర యుద్ధ సమయంలో కృష్ణుని నుండి గీతోపదేశాన్ని పొందిన అదృష్టవంతుడు అర్జునుడు. విలువిద్యలో ప్రపంచమేటిగా పేరు పొందినవాడు అర్జునుడు. ఇంద్రుని వరప్రసాదాన కుంతి కుమారుడైన అర్జునుడు గోవు అనే పదానికి గల ఒక అర్థము. వెనుకటి రోజుల్లో వేటాడే వేటగాళ్లకు, విలువిద్య నేర్వవలసిన రాజులకు, సైనికులకు అవసరమైనది విల్లు. ఆ వింటికున్న రెండు వైపులను అనుసంధానం చేసే తాడును అల్లెత్రాడు అని అంటారు. ఆ అల్లెత్రాడును కొరికే అత్యాశతో ఉన్న నక్క ప్రాణాలను వదిలిన కథను పంచతంత్ర కథల్లో చదువుతాం. అరి, గుణము, గొనము, నారి, గొనయము, జ్య, తెగ, మోపు, శిజని, స్థావరము వంటి పర్యాయ పదాలతో పిలువబడే అల్లెత్రాడు గోవు అనే పదానికున్న మరో అర్థము. ఆవేశం అన్ని వేళలా మంచిది కాదు. ఆవేశం అనర్థదాయకం. ఆవేశంతో ఊగిపోతున్నాడు. అసలే ఆవేశంగా ఉన్నాడు. ఆవేశకావేశాలకు ఇది తగిన సమయం కాదు. కోపావేశము వంటి వాక్యాలలోని ఆవేశము అనేది గోవు అనే పదానికున్న ఇంకో అర్థము.
ఆవు కడుపున పుట్టి జీవశక్తికి ప్రతీకగా నిలిచి తన అంగసౌష్ఠవంతో బలంతో ఆకర్షిస్తూ సేద్యంలో రైతుకు తన జీవితాంతము సాయపడుతూ వృషభము, నంది, బాహికము, గిత్త, మోటబరి, కొమ్ముతేజి, వృషభము, భద్రము, వాహము వంటి పర్యాయ పదాలతో పిలువబడుతూ ఎద్దులా కష్టపడినా పొంగలి గంజే గతి, ఎద్దున్నవాడికి బుద్ధుండదు, ఎద్దు ఈనిందంటే గాటను కట్టమన్నట్టు, ఎద్దువలె తిని మొద్దువలె నిద్రపోయాడు, ఎద్దుకేమి తెలుసు అటుకుల రుచి, ఎద్దు కొద్దీ సేద్యం చద్ది కొద్దీ పయనం వంటి తెలుగు సామెతలలో చెప్పబడుతున్న ఎద్దు అనేది గోవు అనే పదానికి ఉన్న వేరొక అర్థం. వ్యాసుడు, దూర్వాసుడు, వశిష్ఠుడు, కణ్వుడు వంటి మునుల గురించి మనం మన పురాణ గ్రంథాలలో చదువుకుంటుంటాం. వారు అరణ్యాలలో నివసించేవారు, జనహితాన్ని కోరేవారు. యతి, సన్యాసి, జడధారి, ఋషి వంటి పేర్లతో పిలువబడేవారు. మునిమంత్రము నేల పఠించితి అని కుంతి కరుణశ్రీ గారి రాసినటువంటి భాగంలో కుంతి దూర్వాసముని ఇచ్చిన మంత్రము గురించి విచారించిన ముని చిరునవ్వుతోడ తన ముద్దుల శిష్యుని మోము చూచే అని కరుణశ్రీ గారు విశ్వామిత్రుని గురించి వర్ణించిన ముని ఏమి సేయు అంటూ పారిజాత పుష్పాన్ని పొందలేకపోయిన సత్యభామ నారదుని గురించి అనుకున్న ఆ మునులందరూ లోకహితాన్నే కోరారు. ముని అన్న ఆ పదం గోవు అన్న పదానికి గల మరొక అర్థం. కనుబొమలు ఒత్తుగా ఉంటే బాగుంటుంది అని అంటారు. మరి ముఖ్యంగా అవి విల్లులా ఉంటాయని వర్ణించారు కవులు. కనుబొమల కదలికలతో ఎన్నో అర్థాలను ఎదుటివారికి తెలుపవచ్చు. కనుబొమ్మ, నుడివిల్లు, బొమ్మ, భ్రూవు వంటి పర్యాయ పదాలతో పిలువబడే కనుబొమలు గోవు అనే పదానికి ఉన్న వేరొక అర్థము. మనిషి కన్ను జాలి, ప్రేమ, కోపం వంటి ఎన్నో భావాలను ప్రదర్శిస్తుంది. కన్ను వలనే మనకు లోకజ్ఞానం తెలుస్తుంది. అందుకే అంటారు కన్ను వంటి ప్రకాశం లేదు అని. కన్నులు పెద్దవవుతే కనుపాపలు పెద్దవవుతావా? కన్నెరుగకున్న కడుపెరుగు. కన్నులు మనవే వేలు మనదేనని పొడుచుకుంటామా? కన్ను పోయేంత కాటుక పెట్టుకుంటామా అంటూ కన్ను గురించి మన తెలుగు భాషలో ఎన్నో సామెతలు వచ్చాయి. ఇంకా కన్నును తామర పూరేకుతో పోలుస్తారు. ఈ కన్ను అనేది గోవు అనే పదానికి గల వేరొక అర్థము. కాగా ఘృణి, ద్యుతి, ఓజస్సు, ఋషి, శిఖ, హాయనము, వైకాశము వంటి ఎన్నో పేర్లతో పిలువబడే కిరణము, ఉదయకిరణము, అరుణ కిరణము, ఆశాకిరణము వంటి పద ప్రయోగాలలో వాడబడిన కిరణము గోవు అనే పదానికున్న ఇంకొక అర్థం సశేషం.